బీఆర్ఎస్ ప్రభుత్వం గొర్రెల మేకల పెంపకందారులకు జీవాలను పంపిణీ చేస్తామంటూ వేలాది రూపాయలు డీడీల రూపంలో తీసుకొని వారికి జీవాలు ఇవ్వకుండా మోసం చేసిందని, దీంతో గొర్రెల మేకల పెంపకందారులు అర్ధాకలి తలమటిస్తూ తెచ్చిన అప్పులకు వడ్డీ కట్టలేక ఇబ్బంది పడుతున్నారని, కట్టిన సొమ్మును తిరిగి ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నేటికి పూర్తిగా ఇవ్వకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని వెంటనే ఇవ్వాలని కోరుతూ ఖమ్మం జిల్లా గొర్రెల మేకల పెంపకందారుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు చింతలచెరువు కోటేశ్వరరావు, తూషాకుల లింగయ్య ఆధ్వర్యంలో అటు బృందం ప్రజా ఆవాని కార్యక్రమంలో పాల్గొని వినతిపత్రాన్ని సబ్ కలెక్టర్ మధుసూదన్ నాయక్కు అందజేశారు. వారు వెంటనే అటు సమస్యల పరిష్కారం కోసం కృషి చేసేందుకు వెటర్నరీ శాఖ అధికారులకు అట్టి యొక్క సమస్యను అందజేసిన పరిస్థితి ఉన్నది. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు పలువురు పాల్గొన్నారు. అట్టి వివరాలను మనం ఇప్పుడు వీక్షిద్దాము. అనంతరం జిల్లా ప్రధాన కార్యదర్శి తూషాకుల లింగయ్య ప్రసంగించారు. యూఎఫ్ మీడియాతో మాట్లాడారు. అట్టి వివరాలను కూడా మనం వీక్షిద్దాము.
షాకుల లింగయ్య, జిఎంపిఎస్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శిని. ఈరోజు రెండు విషయాల మీద ఖమ్మం జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఒకటి, మొదటి విషయం, దాదాపు ఖమ్మం జిల్లాలో పదివేల ఆరు వందల మంది డీడీలు కట్టారు. మనిషికి నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున సుమారు యాభై కోట్లకు పైగా ఈ డీడీలు చెల్లించడం అనేది జరిగింది. ఇప్పటికీ ఇరవై నెలలు దాటుతా ఉంది ఈ డీడీలు చెల్లించి. వడ్డీలు పెరిగినాయి, అప్పుల పాలయ్యారు. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ గొర్రెల పథకం అనేక మంది అవినీతి దళారులకి, అక్రమాలకి నిలయంగా మారింది తప్ప దీనివల్ల యాదవ కురుమలు లాభపడ్డది లేదు. రెండవది, బీ లిస్ట్ పంపిణీ వెంటనే చేస్తామని చెప్పి చెప్పారు. గత ప్రభుత్వం మారింది, ఇప్పటి వరకు కూడా చేయనటువంటి పరిస్థితి ఉంది. అలాగే డీడీలు కట్టిన వాళ్ళై మీరు లెటర్ పెట్టుకుంటే వెంటనే వాపసు ఇస్తామన్నారు. ఇప్పటికీ మూడు వేలకు పైగా ఈ జిల్లాలో లెటర్ పెట్టి వాపసు ఇవ్వనటువంటి డబ్బుల సంఖ్య కూడా ఉన్నారు. ఈ రెండో విషయం, కేస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది, నేను అధికారంలోకి వస్తే యాదవ కురుములందరికీ ఎటువంటి ఆంక్షలు లేకుండా మనిషికి రెండు లక్షల రూపాయలు నగదు బదిలీ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు.
ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు, ఎన్నికల సభలలో చెప్పారు. అదేవిధంగా వంద రోజుల స్కీమ్లో వందో రోజు కల్లా ప్రతి యాదవ్ కుర్మకి కూడా మేము రెండు లక్షల రూపాయలు క్యాష్ ట్రాన్స్ఫర్ చేసి చేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈ రోజు వరకు ఎక్కడ అధికారికంగా కానీ ప్రకటనల రూపంలో కానీ ఎక్కడా కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అలాగే ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులను అడుగుతా ఉన్నాం, అయ్యా ఇప్పటికే యాదవ్ కుర్మలు గత ప్రభుత్వంలో తీసుకున్న చర్యల ఫలితంగా అప్పుల పాలయ్యారు, మీరు ఇచ్చిన హామీలైనా నిలబెట్టుకుంటారా లేదా మీ మీద కూడా ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి, తక్షణమే రెండు లక్షల రూపాయలు క్యాష్ ట్రాన్స్ఫర్ చేయాలి. యాదవ్ కుర్మలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఆ హామీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. లేకపోతే కనుక గత ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సామరస్యంగా జాయింట్ కలెక్టర్ గారికి అలాగే వెటర్నరీ అధికారులకి విషయాన్ని తెలియజేయడం అనేది జరిగింది. వెంటనే ఈ సమస్య పరిష్కారం కాకపోతే ఖమ్మం జిల్లాలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున యాదవులు కురుమలు ఐక్యంగా సమీకరించి ఉద్యమిస్తామని చెప్పి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని మరో పెద్ద ఉద్యమంగా మలుస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో మా సంఘం జిల్లా అధ్యక్షులు పెద్దలు చింతలచెరువు కోటేశ్వరరావు గారు, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు గుమ్మా నరసింహరావు గారు, అలాగే ఇతర అనేక మంది జిఎంపిఎస్ నాయకులు కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన యాదవ్ కుర్మ సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్ మా పోరాటానికి మీడియా మిత్రులు అందరూ కూడా సహకారాన్ని అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.